నల్గొండ మండలం పెద్ద సూరారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన రెండు వందల కుటుంబాలు ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు నల్లగొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, జడ్పీటీసీ వంకూరి లక్ష్మయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి హస్తం కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు.
వాతావరణం నెలకొంది ఈరోజు. ఈ పండుగ వాతావరణం ఎల్లప్పుడూ ఇట్నే కొనసాగాలని కూడా ఆ భగవంతుని కోరుకోవాలి మనందరం. ఎందుకంటే ఇప్పుడే బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షుడు వారికి స్వాగతం పలుకుతూ వారికి వారు చాలా మాటలు చెప్పిండు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్లో ఉన్న నాయకుని పరివర్తన ఏందో ప్రవర్తన, వారి యొక్క మాయ మాటలు చెప్పి గత ఐదేళ్ల కిందనే వారితోని పదిహేను పదిహేను లక్షలు అంటే మామూలు మాట కాదు. పదిహేను లక్షలు అంటే ఇప్పుడు ఐదేళ్ల కింద పదిహేను లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొనేసినా కూడా ఇప్పుడు కనీసం డెబ్బై లక్షలు అవుతుంది. అలాంటిది వాళ్ళకు నష్టం చేసిండు. వారి ఒక్కరికే కాదు, ఎంతోమంది కూడా ఎన్నో రకాలుగా ప్రతి గ్రామంలో కూడా ఆ రకంగా అందరికి మా మాయమాటలు చెప్పి నాయకులకు ఎన్నో విధాలుగా పెట్టుబడి పెట్టించి వారిని ఆర్థికంగా చాలా దెబ్బతీసిండు. కాబట్టి ఇప్పుడు వారు అన్నిటికీ విరక్తి చెంది ఈ పార్టీలో జాయిన్ అయిన జాయిన్ అయినందుకు వారికి ఘనంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. అట్లాగే ఇప్పుడు మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మన కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఎంత వచ్చిందో ఈసారి అంతకు డబల్ వస్తుందని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క అందరి ఉత్సాహం చూస్తుంటే ఇక మనకు పక్కా పార్టీలో కూడా రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఇక పోటీ చేసి కూడా వేస్ట్ అని ఇంకా పెద్ద సూరం గ్రామంలో ప్రతి ఏ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏదైనా కానీ యునానిమస్ అయ్యేటట్టుగా అవతల వాళ్ళకు గుండె.